చూస్తున్నటువంటి ఈ గ్రామం కొండజర్త గ్రామం అండి ఈ గ్రామంలో చాలా మంది వస్త్రాలు లేక ఉన్నారని చాలా ఇబ్బందితో ఉన్నారని మేము తెలుసుకొని వీరి కొరకు ప్రార్థించి ఒక వీడియో చేయడం అయితే జరిగింది ఆ వీడియోని స్పందించినటువంటి దేవుని సేవకులు తుని ప్రాంతం నుండి వస్త్రాలను తీసుకుని రావటం అయితే జరిగింది అవి తీసుకొని అడవుల గుండా దేవుని సేవకులు మేమందరం కలిసి మూటలను మూసుకుంటూ ఆ గ్రామానికి అయితే చేరుకోవడం అయితే జరిగింది ఈ మార్గం మధ్యలో చాలా సార్లు అలిసిపోయి కూర్చుండిపోయాము చాలా ఇబ్బంది పడ్డాము చాలా చాలా అంటే చాలా అంటే ఇబ్బంది పడ్డాము ఇలా నడుచుకుంటూ వెళ్ళడానికి ఈ కొండలు ఇంచుమించు నాలుగు ఐదు కొండలు దాడుతూ లోయలు దాడుతూ ఒక సేనిపాక దగ్గరికి మేము చేరుకున్నాము మొదటిగా మాకు ఆ సేనిపాక ఎదురైంది అక్కడ ఒక కుటుంబం నివసిస్తున్నారు అక్కడ వ్యవసాయాన్ని వాళ్ళు చేసుకుంటూ అక్కడ వాళ్ళు ఉంటే వస్త్రాలు లేనటువంటి ఆ కుటుంబాన్ని మేము దర్శించి వాళ్ళ కొరకు ప్రార్థించి దేవుని మాటలు ప్రకటించి వాళ్ళకు దేవుని చేతు దేవుని సేవకుల చేతుల మీదుగా వస్త్రాలు అందించి మళ్ళీ అడవుల మీదుగా మేము నడుచుకుంటూ ఆ గ్రామానికి చేరుకోవాలని మేము ప్రయాణం చేస్తూ ఉన్నాం మార్గం మధ్యలో అనేక రకమైనటువంటి చెట్లు కొండలు లోయలు లొత్తుడి అన్నీ కనిపించినాయి ఎటుకలకు మేము గ్రామానికైతే చేరుకున్నాం గ్రామంలో రెండు వీధులు ఉంటాయి మొదటి ఆ వీధికి మేము చేరుకున్న తర్వాత ఉన్న వాళ్ళందరూ కూడా పెద్ద వీధికి వెళ్ళండి మేము అక్కడికి వచ్చేస్తామన్నారు అయితే వాళ్ళని చెప్పేసి మేము పెద్ద వీధికి వెళ్ళడానికి మేము నడుచుకుంటూ మా మూట్లు మేము మోసుకుంటూ మేము రావటం అయితే జరిగింది ఈ మూట్లు మోయటానికి దేవుని సేవకులు ఎంతగానో ప్రయాసపడ్డారు ఎవరికి ఎవరు తగ్గలేదు ఎవరికి ఎవరు ఇది అవ్వలేదు చాలా చక్కగా దేవుని సేవకులు సహకరించడం వలన చాలా చక్కగా ఈరోజు మూట్లు మోసుకుంటూ చక్కగా ఈ కొండచర్త గ్రామానికి రావటం అయితే జరిగింది ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు చాలా చాలా పేదవారు ఇక్కడ ఉండటానికి తినడానికి కట్టుకునటానికి బ్రతకడానికి ఎటువంటి సౌకర్యం లేనటువంటి గ్రామం ఇది అసలు ఎటువంటి అభివృద్ధిని నోచుకోలేనటువంటి ఏ గ్రామాన్ని దేవుడు మా ద్వారా దర్శించి ఈ గ్రామ ప్రజల యొక్క అవసరాలు తీర్చాలని ఆయనకు ఉన్నటువంటి ఆలోచన చాలా గొప్పది కనుక ఈరోజు తన దాసులను ప్రేరేపించి మా ప్రాంతాల వరకు తీసుకొచ్చి మేము వారు కలిసి పట్టణ ప్రాంతంలో వచ్చినటువంటి దేవుని సేవకులు అలానే మేము కలిసి ఈ అడవి ప్రాంతంలో ఉన్నటువంటి ఈ గ్రామానికి మేము చేరుకొని చాలా చక్కగా వారికి ఈ వస్త్రాలను అందించి మళ్ళీ కొరకు ప్రార్థించి దేవుని మాటలు ప్రకటించి తర్వాత మేము మా గ్రామానికి చేరుకోవడం కోసం మేము ప్రయత్నం చేస్తాం అయితే ఈ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళల్లో చాలామంది ఈ వస్త్రాలను తీసుకున్నారు చాలా చక్కగా సంతోషించారు వీరందరి కొరకు మీరు అందరూ ప్రార్థించండి వీరి క్షేమం కొరకు వీరి అభివృద్ధి కొరకు మీరు ప్రార్థించండి దేవుడు దీవించును గారు